చూసారా కాలర్ దగ్గర ఎంత మురికి ఉందో? అయితే దీనిని సబ్బుతో బ్రష్ చేసి మనం వాషింగ్ మిషన్లో వేసినా కూడా ఈ మురికి అనేది పూర్తిగా పోదు. అయితే ఒక్కొక్కసారి ఇది వదిలించడానికి చాలా ఇరిటేషన్ అయితే వచ్చేస్తుంది. దానిని మనం సింపుల్గా 2 నిమిషాల్లో మనం ఏ సబ్బు యూజ్ చేయకుండా దీనిని పోగొట్టొచ్చు. అది కూడా మన ఇంట్లో దొరికే చిన్న వస్తువులతో. అది ఎలాగో ఈ వీడియోలో చూడండి. హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to thisislavanyatipschannel. ఈరోజు ఇంకొక మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఈ షర్ట్ కాలర్కి చూసారా ఎంత కఠినమైన మురికి అనేది ఏర్పడిపోయిందో. అయితే మనం దీనిని నార్మల్గా సర్ఫ్లో పెట్టి సబ్బులో పెట్టినా సరే ఈ నల్లని గీత అనేది అలా ఉండిపోతుంది. మనం ఎంత బ్రష్ చేసినా ఒక్కొక్కసారి అది పోదు. అయితే దీనికోసం నేను ఒక బౌల్ తీసుకుని అందులోకి ఒక స్పూన్ తినే సోడా అయితే వేసుకున్నాను. అలాగే ఒక స్పూన్ నిమ్మప్పు అండి, ఇది అందరి ఇంట్లో ఉంటుంది. తర్వాత ఇందులోకి ఒక చిన్న కప్పుతో వెనిగర్ అనేది వేసుకుంటున్నాను. వెనిగరు, తినే సోడా అలాగే నిమ్మప్పు క్లీనింగ్ పర్పస్లో చాలా యూజ్ అవుతాయి. అది ఏ క్లీనింగ్ అయినా సరే. సో మనకి ఇవి క్లాత్స్ వాషింగ్లో కూడా యూజ్ అవుతాయి. మీరు అది రిజల్ట్ ఎలా ఉంటుందో ఈ వీడియోలో చూడొచ్చు. అయితే మీ దగ్గర వెనిగర్ అవైలబిలిటీ లేకపోతే ఒక చెక్క నిమ్మరసాన్నైనా పిండుకోవచ్చు. వెనిగర్ లాంటి శక్తి నిమ్మరసంలో కూడా ఉంటుంది. సో ఈ మూడింటిని మనం మిక్స్ చేసుకున్న తర్వాత ఇది మొత్తం పొగలు పొగలుగా వచ్చేస్తుంది. దీనిని మనం పక్కన పెట్టేసుకుంటే నిమ్మప్పు అనేది ఒక నిమిషానికైతే కరిగిపోతుంది. ఈ మిశ్రమాన్ని ఇప్పుడు మనకి షర్ట్ దగ్గర ఎక్కడైతే ఎక్కువగా మురికి అనిపించిందో ఆ ప్రదేశంలో దీనిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ మనం బాగా బ్రష్ చేసుకోవాలి. ఇలా చేసిన తర్వాత ఒక 10 నిమిషాలు ఈ షర్ట్ అనేది పక్కన పెట్టేస్తే మనకి మురికి మొత్తం అనేది పోతుంది. నేను ఓన్లీ ఈ కాలర్ దగ్గర మురికి మాత్రమే వదిలించడానికి ఈ వీడియో చేస్తున్నాను కాబట్టి నేను చిన్న టూత్ బ్రష్తో ఈ ప్రాసెస్ అనేది చేశాను. దానికే ఇది నీట్గా వదిలిపోయింది. ఒకవేళ మీరు ఎక్కువగా షర్ట్లు అనేవి వాడుకోవాలి అనుకుంటే కనుక మీరు ఒక బకెట్లో వాటర్ తీసుకుని అందులో తినే సోడా, నిమ్మప్పు అలాగే వెనిగర్ వేసి కలిపి అప్పుడు షర్ట్లని నానబెట్టి తర్వాత మీరు లైట్గా బ్రష్ చేసుకున్నట్లయితే అవన్నీ కూడా ఒకేసారి పోతాయన్నమాట. ఈ లిక్విడ్ మనం తయారు చేసుకుని బట్టల్ని వాష్ చేసుకున్నట్లయితే ఎక్కువగా శ్రమ పడకుండా మనకి తక్కువ టైంలోనే మంచి రిజల్ట్ అయితే వస్తుంది. ఎందుకంటే మీకు ఇంకా ఇది క్రీమ్ కలర్ షర్ట్ కాబట్టి కొంచెం నీట్గా కనిపించట్లేదు, కానీ మురికి అనేది ఎక్కడా లేదు. అలాగే నేను చెప్పిన బ్లాక్ సర్కిల్ కూడా ఎక్కడా కనిపించట్లేదు. చూసారా ఎంత నీట్గా వాష్ అయిపోయిందో. ఇదే వైట్ కలర్ షర్ట్ అయితే మీకు ఇంకా నీట్గా కనిపించేది.
ఇదే ప్రాసెస్ని మనం పిల్లలు వైట్ యూనిఫామ్ కూడా యూస్ చేయొచ్చండి. అలాగే క్లాత్స్కి ఎక్కువగా కలర్ పట్టేసినా కూడా ఈ మెథడ్ని యూస్ చేస్తే మనకి మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. ఎలా ఉంది వీడియో? బాగా అనిపించిందా? అయితే వీడియోకి ఒక లైక్ ఇచ్చేసి ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి.